SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. గోవుల సంరక్షణ మనందరి బాధ్యత అనే ఉద్దేశంతో గోవులను సంరక్షిస్తున్న నిత్యయోగ సాధన సెంటర్ సమితి సభ్యులు. కొండపాక మాజీ ఎంపీటీసీ ఆవాల మనమ్మ పార్థివదేహాన్ని ఆర్వీఎం హాస్పిటల్కు అప్పగింత. విజ్డమ్ జూనియర్ కళాశాలలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం. గోవులను సంరక్షించాలని, బాధ్యతతో వాటి బాగోగులు చూసుకునేందుకు ప్రతి ఒక్కరూ నడుం బిగించి ముందుకు రావాలని ఉద్దేశంతో నిత్యయోగ సాధన సెంటర్ సభ్యులు ముందుకు వచ్చి గోవులను సంరక్షిస్తున్నారు. హిందూ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం గోమాతను అదృష్ట దేవతగా భావించి పూజలు చేయడం ఆనవాయితీగా వస్తోంది. నూతన గృహ ప్రవేశాలు చేసేవారు గోవులను ముందు పంపించి తదుపరి గృహప్రవేశం చేయడం జరుగుతోంది. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని పదుల సంఖ్యలో ఉన్న గోవులు రోడ్డుపై తిరుగుతూ చెత్తా చెదారాన్ని తినడమే కాకుండా ప్లాస్టిక్ కవర్లను సైతం భుజించడంతో అనారోగ్యానికి గురై మృత్యువాత పడుతున్నాయి. అంతేకాకుండా రోడ్డుపై ఇష్టారాజ్యంగా గోవులు ఉండడంతో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలుగుతోంది. గోవులను సంరక్షించాలని దృఢ సంకల్పంతో నిత్యయోగ సాధన సెంటర్ సభ్యులు ముందుకు వచ్చి గోవులన్నింటినీ ఒక చోటికి చేర్చి ఇమ్మడి అనిల్కు చెందిన స్థలంలో వసతి గృహాలను ఏర్పాటు చేశారు. ప్రస్తుతం దాతలు, సాధన సమితి సభ్యులు, మున్సిపల్ సభ్యులు గోమాతలకు కావాల్సిన ఆహార పదార్థాలను అందజేయడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతలను చేపడుతున్నారు. దీనిలో భాగంగా ఎండావానకు తట్టుకునే విధంగా గోవులను సంరక్షించేందుకు షెడ్ నిర్మాణం చేసేందుకు దాతలు ముందుకు వచ్చి గోవులను సంరక్షించాలని సాధన సమితి సభ్యులు కోరుతున్నారు. పట్టణంలోని ప్రజలు ప్రతి ఒక్కరూ భాగస్వామ్య గోవుల సంరక్షణలో పాలు పంచుకోవాలని, గో సంరక్షణ అనేది ఏ ఒక్క వ్యక్తికి సంబంధించినది కాదని, అవి అందరికీ సంబంధించిన అంశమని పేర్కొన్నారు. శుభకార్యాలకు గోమాతలను పూజించడం ఆనవాయితీగా వస్తోందని, అలాంటి గోమాతలను రక్షించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని నిత్యయోగ సాధన సమితి సభ్యులు పేర్కొన్నారు.
ఊర్లో తిరిగే ఆవులు, గోవులు ఏవైతే ఉన్నాయో అవి అన్నెసెసరీగా ఇక్కడక్కడ తిరుగుతున్నాయి. బయట ఉండే పేపర్లు, అన్నెసెసరీ ఫుడ్ తీసుకొని అవి అనారోగ్యానికి గురవుతున్నాయి. కాబట్టి జమ్మికుంటలో నడపడుతున్న నిత్య యోగా సమితి యొక్క సభ్యుడు గరిపల్లి వెంకన్న గారు దీని ముందు వచ్చి కొంచెం కాకపోతే కొంచెం మనం సేవ చేద్దామనే ఉద్దేశంతో తని ఒక 1 మంత్ నుండి తని సర్వీస్ చేస్తున్నాడు. ఇది ప్రస్తుతానికి ఇమ్మడి అనిల్ గారు తన స్థలాన్ని వాడుకోమని చెప్తే దాన్ని వాడుకొని బయట ఉన్న ఆవులను తీసుకొచ్చి కొంత వాటికి పశువులకు దానా మిగతా వస్తువులు తను సప్లై చేసుకుంటూ దాత ఎవరిచ్చినా విరాళంగా దాతలు సరిపోయే కాడికి ఇస్తున్నారు. దాతలు ఎవరిచ్చినా తీసుకొని దాన్ని మెయింటైన్ చేస్తున్నారు. ఎవరైనా దాతలు దీన్ని సేవ చేయాలనే భావం ఉన్న వాళ్ళు, ఇది ఓపెనే, ఇది ఏ ఒక్కరి సొత్తు కాదు, ఇది పబ్లిక్ ప్రాపర్టీ, అందరం కలిసి సేవ చేస్తామనే భావంతో తను ముందుబడి చేస్తున్నాడు. కావున దీనికి అవసరం ఉన్న వచ్చి మీ సొంతంగా భావించి దీనికి ప్రస్తుతానికి ఒక షెడ్ వేయవలసినది. ఓ 20-25 వేల రూపాయలు ఖర్చు అవుతున్నది. నిత్య యోగా సమితి వాళ్ళు కొంచెం చేస్తున్నారు, మిగతా ఎవరిచ్చినా చేస్తారు. ఎవరిచ్చినా సంతోషంగా స్వీకరించి సేవ నిమిత్తం తప్ప ఇక్కడ స్వార్థంతో కానీ అవసరంతో కానీ ఎవరి సొంత విషయం కానీ ఏమి లేదని.
కుంట ప్రజలకు విజ్ఞప్తి. ఇక్కడ జమ్మికుంట పట్టణంలో ఈ ఆవులు రోడ్లెంబడ తిరిగి కాగితాలు, వేస్టేజీ, ప్లాస్టిక్లు అవి ఇవి తినుకుంటా వాటి ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. అలాగే ట్రాఫిక్ కూడా అంతరాయం కలుగుతుంది. చౌరస్తాలో, బస్ స్టాండ్లో అక్కడిక్కడ పడుకుంటున్నాయి. వాటికి కూడా అనారోగ్యం వచ్చేసి వాటికి కూడా యాక్సిడెంట్లు అవుతున్నాయి. కాబట్టి ఏదో ఒక ఆలోచనతోని వాటికి ఏదైనా ఒకటి చేయాలి, వాటికి మంచి చేయాలనే ఆలోచనతోని, వాటికి పొట్ట నింపాలనే ఆలోచనతోని ఇక్కడ జమ్మికుంటలోని బుడ్డగిరి ముందు ఒక ఖాళీ ప్లేసు ఇమ్మడి అనిల్ గారు వారు ఎంతో ఉదారతతో ముందుకొచ్చి వారి స్థలాన్ని కేటాయించిండ్రు. కొన్ని సంవత్సరాల
వాడుకోమన్నారు, కేటాయింపు కాదు బాబు, తాత్కాలికంగా వాడుకోమన్నారు.
వరకు ఆ స్థలాన్ని మనం వాడుకోవడానికి అవకాశం ఇచ్చిండ్రు.
మన మాట నీ మాట.
అదేవిధంగా ఆయన ఆర్థిక సాయం కూడా చేస్తున్నాడు. ఈ గోవులకు సరిపడా దానా కానీ అవి కానీ ఆయన వంతు ఆయన కూడా కృషి చేస్తున్నాడు. చాలా వరకు నడుస్తున్నాయి.
ఎవరికి నచ్చి ఇచ్చినా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
కాబట్టి ఇక్కడ ఏంటంటే మా నిత్యయోగ సమితి తరఫున వీటిని అన్నిటిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి వీటికి దానా కానీ నీళ్లు కానీ అకామిడేషన్ కానీ ఇవన్నీ చేస్తున్నాము.
ఇప్పుడు నాకుంటే ఒకటి ఇది అలవాటు చేసుకొని మనదే కాబట్టి అందరు మనోళ్ళే కాబట్టి ధైర్యంగా మాట్లాడు, ఎవరేమనుకోరు.
దీనికి మున్సిపల్ సిబ్బంది వారు కూడా బాగా సహకరించి మాకు అన్ని విధాల సాయం చేస్తున్నారు. వారు ఈ గోవులకు సరిపడా ఈ కూరగాయలు, మిగిలిన కూరగాయలు కూడా కూరగాయల మార్కెట్ నుంచి వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళే తీసుకొచ్చి ఇక్కడ అప్పచెప్పి వాటికి ఆహారాన్ని వాళ్ళు కూడా అందిస్తున్నారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చి చూసిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నటువంటి మార్వాడి సేట్లు కూడా వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ వంతుగా కూడా కొంత ఆహారాన్ని సప్లై చేస్తున్నారు. అదేవిధంగా లోకల్లో ఉన్నటువంటి మన జమ్మికుంట ప్రజలు కూడా చాలామంది ముందుకు వచ్చేసి వాళ్ళు కూడా మా ఈ గోమాతను రక్షించాలి, ఈ పూజించాలి, వీటిని మనం కాపాడుకోవాలనే ఉద్దేశంగా వాళ్ళు కూడా ఇతోధికంగా వాళ్ళు వీటికి ఆహారాన్ని కూడా సప్లై చేస్తున్నారు. అదేవిధంగా ఒక ఇద్దరు రైతులు కూడా మొన్న వీటికి గడ్డి ఉచితంగానే తీసుకొచ్చి ఇక్కడ మనకి ఇచ్చి వెళ్ళిండ్రు. గో మూత్రాన్ని కూడా ఔషధాలలో వాడుతున్నారు. క్యాన్సర్ కూడా తక్కువైతున్నాయి. అదేవిధంగా గోవు పేడ కూడా హోమాలలో వాడతారు. ఇది ఈ రకంగా గోవుది ఏదైనా కూడా మంచి కార్యక్రమాలకు ఉపయోగించుకుంటారు. అన్ని విధాలు ఇది మంచిది, చాలా ఆరోగ్యకరమైనటువంటి విషయం ఇది. మనకి ఇది ఇక్కడ ఉన్నందుకు మనకు చాలా మంచి జరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి అందరు దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాము, ఏం లేదు, గోవులను కాపాడుకుందాం, వాటి యొక్క సేవ చేద్దాము, వాటికి సరిపడా వాటికి అన్నం పెడదాము, వాటికి సరిపడా ఫుడ్ పెడదాము అనే ఉద్దేశంతో చేస్తున్నాం. కాబట్టి ఇది అందరిది, ఏ ఒక్కరిది కూడా ఇది ప్రోగ్రాం కాదు. అందరి హితోధికంగా ఎవరైనా రావచ్చు, సేవ చేయొచ్చు, వాటికి ఏదైనా ఉంటే పెట్టచ్చు, ఏదన్నా కూడా సలహాలు ఇవ్వచ్చు, పని చేయొచ్చు. కాబట్టి.
జన వికాస స్వచ్ఛంద సేవ సంస్థ ఆధ్వర్యంలో హుజురాబాద్ మండలంలోని చెల్పూర్, తోకలపల్లి గ్రామాలలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఏకశిల లక్ష్మీనరసింహ ఆసుపత్రిలో పనిచేస్తున్న వైద్య నిపుణులు gynaecologist Teja, cardiology, neurology, pulmonology, orthopaedic వైద్యులచే దాదాపు 300 మందికి పరీక్షలు నిర్వహించి మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న నిరుపేదలకు ఉచిత వైద్య సౌకర్యం అందజేయాలనే ఉద్దేశంతో ప్రముఖ వైద్యుల చేత వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జన వికాస స్వచ్ఛంద సేవ సంస్థ మేనేజర్ ఎండి కాజాబీ, కోఆర్డినేటర్ లీలా, రజిత, ఆసుపత్రి స్టాఫ్ నర్సులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సుమారు 10 గంటల నుంచి ఇప్పటి వరకు దాదాపు 300 మంది పేషెంట్లకు సర్వీసెస్ ఇవ్వడం జరిగింది. రక్త పరీక్షలు, షుగర్ పరీక్షలు, ఈసీజీ ఇలాంటి ఉచిత టెస్టులు నిర్వహించడం జరిగింది. సో ముఖ్యంగా ఏంటంటే మారుమూల ప్రజలకి, తర్వాత ముసలి వాళ్ళకి సర్వీసెస్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇవాళ ఇది చేయడం జరిగింది. 4-5 సూపర్ స్పెషలిస్టులు ఈరోజు రావడం జరిగింది. గుండె, తర్వాత ఊపిరితిత్తులు, జనరల్ వైద్య నిపుణులు, ఆర్థోపెడిక్స్, ఆప్థాల్మాలజీ, కంటి డాక్టరు, సో ఇలా 4-5 స్పెషాలిటీస్ రావడం జరిగింది. సో ఈ అవకాశం ఇచ్చిన చెల్పూర్ గ్రామ పంచాయతీకి మరియు జన వికాస సంస్థకి మా ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you.
Jammikunta పట్టణంలోని విజ్డమ్ కళాశాలలో 1999, 2001 వరకు విద్యను అభ్యసించిన ఇంటర్ విద్యార్థులు పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని ఏర్పాటు చేశారు. జమ్మికుంట పట్టణంలోని విజ్డమ్ జూనియర్ కళాశాలలో 1999 నుండి 2001 వరకు ఇంటర్ బైపీసీ చేసిన విద్యార్థులు ఒక చోట కలుసుకుని అపూర్వ సమ్మేళనంగా ఏర్పడ్డారు. ఈ సందర్భంగా వారికి విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులకు శాలువా, పూలమాలలతో ఘనంగా సన్మానించారు. అనంతరం విద్యార్థులు తమ అనుభవాలను ఒకరికొకరు పంచుకొని ఆనాటి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. 25 సంవత్సరాల తర్వాత ఒకచోట కలుసుకున్న విద్యార్థులందరూ తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఆనందంగా గడిపారు.
వీణవంక మండల కేంద్రంలో ఇటీవల నేదురు రాజయ్య అనే వ్యక్తి మృతి చెందగా మృతుడి కుటుంబానికి బియ్యం అందజేశారు. వీణవంక మండలం సుంకరిపల్లి గ్రామానికి చెందిన నేదురు రాజయ్య మాజీ మత్స్య పారిశ్రామిక సహకార సంఘం చల్లూరు అధ్యక్షులు గత 6 రోజుల క్రితం అనారోగ్యంతో మరణించారు. ఈ విషయాన్ని తెలుసుకున్న అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారు మృతుడి కుటుంబాన్ని పరామర్శించి వారికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేసి వారి కుమారులు నేదురు రవి, నేదురు కుమారులకు 25 కిలోల బియ్యం అందజేశారు. కార్యక్రమంలో అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వ్యవస్థాపక అధ్యక్షులు గోనెల సమ్మన్న, ప్రధాన కార్యదర్శి ముదుసాని శ్రీనివాస్, సభ్యులు రాయనవేణి సంపత్, మీసా వెంకటేష్, సలహాదారుడు పల్లపు ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. గోవుల సంరక్షణ మనందరి బాధ్యత అనే ఉద్దేశంతో గోవులను సంరక్షిస్తున్న నిత్యయోగ సాధన సెంటర్ సమితి సభ్యులు. కొండపాక మాజీ ఎంపీటీసీ ఆవాల మనమ్మ పార్థివ దేహాన్ని ఆర్వీఎం హాస్పిటల్కు అప్పగింత. విజ్డమ్ జూనియర్ కళాశాలలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం. SSC SITI NEWS ప్రతిక్షణం ప్రజాపక్షం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. అంతవరకు సెలవు. నమస్తే.